నాకు అలవాటు లేదురా నాయన,
ఒక్కసారి తాగును,
తాగరా ఒకసారి, ఏం కాదు.
నాకు అలవాటు లేదురా
ఒక్కసారి తాగును.
తాగరా ఒకసారి, ఏం కాదు.
ఏంది
ఆమెకు చూసుకుంటే వాడు ఎవడో లంజా కొడుకు, వాడు వస్తాడంటే ఆమెతో వెళ్ళిపోయింది రామా. వాడు వస్తాడంటే ఆమెతో వెళ్ళిపోయింది రామా.
ఫ్రెండ్
ఆమె కోసం ఇక్కడ టాటూ కూడా వేపించుకున్నారా చూడరా. ఈడ ఇటు చూడరామా ఎట్లా వెళ్ళిపోతుందిరా చెప్పరా మామ నువ్వైనా ఏంది అసలు వెళ్ళిపోయింది రామా, ఎట్లా వెళ్ళిపోతుందిరా చెప్పరా మామ నువ్వైనా.
మేము ఎందుకు
చెప్పిందిరన్నా.
So hey guys, welcome back to the channel the crazy Hussain vlogs. Guys, ఒక చిన్న పార్టీ అయితే అరేంజ్ చేసినాం మేము Hussain గారిని. Hussain గారు అయితే ఫుల్ Break up అయిపోయి మెంటల్ మెంటల్ అయిపోతున్నాడు. వాడికైతే ఒక చిన్న ట్రీట్ అయితే ఇద్దాము, వీడియో కంటిన్యూ చేద్దాం.
One hour later.
Hussain గారిని పిలిచారు, అమ్మాయిలతో మాట్లాడి మాట్లాడి పిచ్చోళ్ళగా అయిపోతున్నాడు. పిలుచుకొని రాపోరా Hussain గారిని.
మే ఏంది మే నువ్వు అట్లా అనకు మే, ప్లీజ్ మే. నువ్వు అట్లా అంటే నాకు చాలా గుండెల మీద బాధ వేస్తుంది, గుండెల మీద బాధ వేస్తుంది మే.
రే మామ రారా, రే మామ రారా,
మే మే ఏంది మే రే విన్నాం లేదురా అసలు.
రారా మామ, ఎప్పుడైనా సరే అమ్మాయిలతోనే రారా మామ, పోదాం రా రా. ఉన్నిలే రా మామ, ఆ అమ్మాయితో ఎందుకు నీకు వదిలేసింది కదా మళ్ళా ఎందుకు, రా పోదాం, రా మామ పోదాం.
ఏందిరా రే రే ఫోన్ ఇరా, రే ఫోన్,
నువ్వు తాగి చిల్లు ఐదు రారా మామ, ఉన్నిలే రా, కూర్చో కూర్చో.
రే ప్లీజ్ రా ఫోన్ రా, ఒక్క ఫోన్ చేసుకొని సరే రా రా.
కూర్చోరా, ఏందిరా
నాకు ఇవన్నీ అలవాటు లేదురా, మీకు లేదంటే వినర్రా నాయన మీరు.
నువ్వు అమ్మాయినే వదిలేస్తావు అది తాగితే.
నా ప్రాణం రా, మీరు చెప్తే వినరు.
వద్దు వద్దు, తాగు నువ్వు
చెప్పు మామ, ఏంది మామ వీడు?
ఏ గుమ్ముగుండ్రా, నువ్వు ఎందుకురా వాళ్ళే పిలుచుకున్నా మంచివాడిని.
నువ్వు తా నువ్వు నువ్వు గమ్ముండు మామ, వాడు తాగాలి అందుకోసం నేను పిలుచుకుని వచ్చిన.
అరే నాకు అలవాటు లేదురా నాయన,
ఒక్కసారి తాగును,
తాగరా ఒకసారి, ఏం కాదు.
నాకు అలవాటు లేదురా నాయన,
ఒక్కసారి తాగును.
తాగరా ఒకసారి, ఏం కాదు.
ఏంది అట్టా చెప్తే ఎట్టా?
నాకు అలవాటు లేదురా, నా ప్రాణం రా.
ఒకే ఒకసారి నా కోసం. అమ్మాయి అమ్మాయి ముఖ్యము, నేను ముఖ్యం నీకు చెప్పు.
రేటు ఫస్ట్ నువ్వేందిరా లంజా కోసము ఏమేమో చేస్తున్నావు నువ్వు? ఫస్ట్ తాగి ఒక మర్చిపో.
మడ్డలో అమ్మాయిలు వెనకలా పడతావు, జానికి ఇలా చెప్తే కూడా వినవు ఏం లే. తాగురా నువ్వు గుద్దా మూసుకొని, అమ్మాయి ఎందుకు?
రే నాకు వద్దురా ఇవన్నీ, నాకు అలవాటు లేదురా మామ, నాకు ఈ అలవాటు లేదురా అంటే నాయన వినరు.
నా కోసం ఒక్కసారి తాగురా మామ. నువ్వు అన్నిసార్లు చెప్తే కూడా వినవు ఏం లే. అమ్మాయి ముఖ్యం నేను ముఖ్యం చెప్పు, ఫ్రెండ్ ముఖ్యం అమ్మాయి ముఖ్యం.
అమ్మ
అంటే ప్రాబ్లం కాదు, సొల్యూషన్ తానంట.
నా ప్రాణం రా, చెప్తే వినురా.
నా కోసమా నా కోసం అమ్మాయిలు ఒకటి ఉంటుంది, ఒకటి పోతాది, అది మళ్ళా ఇంకోటి వస్తుంది.
నా గుండెల్లో పెట్టుకొని చూసినారా మామ అతన్ని,
ఎందుకు అమ్మాయిలు వెంట?
తెలియదురా మామ.
నా కోసం ఒక్కసారి నువ్వు తాగి చెప్పు మామ, మళ్ళా చెప్తావు నాకే.
వేరే
ఎక్కువై కింద పడితే కేర్ టేకర్.
తాగు, నేను చెప్తే కూడా వినవు ఏంలే. బాగుంది.
మామ ఆమెకు నా ప్రాణంలా చూసుకురా మామ. ఆమెకు
అమ్మాయి ఒకటి పోతాది, ఒకటి వస్తుంది. అమ్మాయిల వెంట మేం పడకూడదు, అమ్మాయినే మా వెంట పడాలి, అట్లా చేసుకోవాలి.
మామ
అమ్మాయిల వెంట మేం పడకూడదు, అమ్మాయిలే మా వెంట పడాలి, అట్లా చేసుకోవాలి.
నా ప్రాణం రా మామ.
అమ్మాయి అమ్మాయిలు ఒకటి ఉంటుంది, ఒకటి పోతుంది.
ఆమె
అంతా మోసమా మోసం వాళ్ళే అందరూ ఉండేది అమ్మాయిలంతా.
చెప్పకురా, నా గుండె రా ఆమె.
నేను చెప్తున్నా, ఫ్రెండ్ కోసం నా మాట విను, ఫ్రెండ్ మాట ఒక్కసారి విను.
నేను నేను ఎంత ఇష్టంగా ఎంత ప్రాణంగా ఆమెకు చూసుకుంటే వాడు ఎవడో లంజా కొడుకు వాడు వస్తాడంటే ఆమెతో వెళ్ళిపోయింది రామా. వాడు ఎవడో లంజా కొడుకు వాడు వస్తాడంటే ఆమెతో వెళ్ళిపోయింది రామా. ఆ దగ్గర డబ్బులు అయిపోయిందని ఆమెతో వెళ్ళిపోయింది రామా.
ఫ్రెండ్ నేను చెప్పేది అదే కదా నీకు చెప్పేది, ఒకటి వస్తుంది ఒకటి పోతుంది, నువ్వు దాన్ని అది పడకూడదు.
ఆమె కోసం ఇక్కడ టాటూ కూడా వేపించుకున్నారా చూడరా, ఈడ ఇటు చూడరా, ఇది చదువురా ఇది.
తీసి తెంగు అమ్మాయి ఎందుకు, మేము ఉన్నాం కదా, ఫ్రెండ్స్ ఉన్నాం, ఫ్రెండ్స్ తోనే ఉండాలి నువ్వు అంతే.
ఆమెతో నేను ఆమె నా లైఫ్, ఆమె నా ఇది అన్ని ఫ్యూచర్ ప్లాన్లు కట్టుకొని అన్నీ చేసుకుంటా ఉంటే ఇంకా రోజు షాపింగ్లు, పార్కులు, షికార్లు, అది ఇది నా అన్నీ చేస్తే ఇంకా కొడుకు ఆమెతో వెళ్ళిపోయింది రామా. ఎట్లా వెళ్ళిపోతుంది రా చెప్పరా మామ నువ్వైనా, ఏంది అసలు
మేము ఎప్పుడైనా ఫోన్ చేస్తే కూడా అమ్మాయితోనే అమ్మాయితోనే మేము ఫ్రెండ్స్ కదా, మాతో వస్తే ఏమవుతుంది నీకు?
మీతో కూడా విడిపోమంటది రామా, వీళ్ళు మీతో ఇల్లగా అంటది అసలు.
ఫ్రెండ్స్ ముఖ్యమా మేము ముఖ్యమా అది చెప్పు నువ్వు.
మీరేనా నేను చెప్తా ఉన్నానా ఎంతసేపు
వదిలే
పోరా, ఎందుకురా అమ్మ ఏమి ఉన్నదిరా అసలు, మేము ఉన్నాం కదరా నీకు.
మామా.
కావడం లేదురా
మామా మీరు చెస్టు కొట్టి తాగండ్రా మామ ఫస్ట్. మధ్యలో అమ్మాయిలు ఎందుకు?
చెప్పిందిరా. నేను అసలు ఆమెకు మర్చిపోలేకుండా రా. కేరింగ్ ఆ లైఫ్ ఎంత బాగుందిరా మామ అసలు.
అమ్మాయిలు పోతూనే ఉంటారు, మా డబ్బులు తింటారు పోతారు అట్ట అమ్మాయిల అమ్మాయిల వచ్చి డబ్బులు అంతా అమ్మాయికే పెట్టేసి మడ్డ ఉడిచిపోయినావు.
పోతే పోనీ
ఇప్పుడు ఏముంది నీ చేతుల్లో? అమ్మాయిలు అమ్మాయిలు వాళ్ళ ఫాదర్ ఏమంటారు, డబ్బులు ఏం ఏం చేస్తావు?
ఏ నాకు ఇవన్నీ కాదురా, ఏదో ఒక బ్లేడ్ ఏదో ఒకటి ఈ రచ్చి ఏదో ఒకటి కోసుకుంటారా నేను.
మామా వద్దు మామా, వద్దు మామా,
రే రే నా వల్ల అయితే లేదురా, నాకు వదులురా వదులురా నువ్వు అసలు
పోరా మామా, అదో మామా, అరే మామా అదో మామా, నువ్వు లై మామా, అట్ట చేస్తే ఎట్టా?
వదులురా, నువ్వు వదులురా, వెళ్ళిపోరా, వదులురా నువ్వు.
గుడ్డ తీసుకొని రాపోరా, రే రే క్యా పోరా క్యా పోరా.
మా అమ్మాయిల వెంట పడి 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 మీ అమ్మ నాన్నకి ఏం చెప్తావు ఇప్పుడు పోయా?
నా వల్ల కావడం లేదు అసలు, ఆమె చూడలేక నేను ఉండలేకపోతాండారా.
చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా అట్టా మోసం పడతారు. అమ్మాయిల వెంట పడకూడదు అస్సలు. అమ్మాయిల జీవితం కూడా నాశనం అయిపోతుంది, మా జీవితం అంతా నాశనం అయిపోతుంది. డబ్బులంతా తినేస్తారు, మళ్ళీ మడ్డ ఊడ్చిపోతాం, మేము మడ్డ ఊడ్చిపోతాం. అమ్మాయిలు ఏమో బాగా పెళ్ళిళ్ళు గిల్లులు చేసుకొని బాగుంటారు. ఎవరు బాధపడేది? మేము బాధపడతాం. ఏంది మామ అట్ట చేస్తే ఎట్టా అని అమ్మాయిలు చూడు, నువ్వే చూడు. అమ్మా నాన్నకు బాగా చూసుకోండి, అమ్మాయిలు వెంట పడకూడదు అస్సలు. సరే ఫ్రెండ్స్.